పటేల్ గూడెంను అన్ని రంగాల్లో ఆదర్శంగా తీర్చిదిద్దుతానన్న గ్యార కుమారస్వామి నాకు ఒక్క అవకాశం ఇవ్వమని ప్రజలను కోరారు.
పంచాయతీ ఎన్నికల్లో గెలిపిస్తే పటేల్గూడెం గ్రామ పంచాయతీని అన్ని రంగాల్లో ఆదర్శంగా తీర్చిదిద్దుతానని కాంగ్రెస్ పార్టీ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థి గ్యారా కుమారస్వామి పేర్కొన్నారు. ఆలేరు మండలంలోని పటేల్గూడెం గ్రామంలో ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. ఓటర్లకు ఉంగరం గుర్తును చూపిస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు బండ్లు జహంగీర్, మాజీ సర్పంచ్ పులగం పద్మా యాదిరెడ్డి, మాజీ ఎంపీటీసీ పిక్కా శ్రీనివాస్, సుంకరి విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
పటేల్గూడెం గ్రామ పంచాయతీ నుండి సబ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నుండి నాకు టికెట్ ఇచ్చినందుకు బీర్ల ఐలయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పటేలుగూడెం గ్రామంలో సం కొన్ని డ్రైనేజీకి సంబంధించిన సమస్యలు, నీటి సమస్యలు, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటిని పరిష్కరిస్తానంటూ హామీ ఇస్తూ, ఆ తర్వాత గ్రామానికి సంబంధించిన ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను సర్వి సరిగ్గా సద్వినియోగం చేసుకుంటూ వాటిని వృధా ఖర్చులు లేకుండా ప్రజలకు అందే విధంగా పా పాటుపడతానని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలా ఇంకా గుర్తు. గ్రామానికి మౌలిక సదుపాయాలు ఐలన్న గారి అండదండలతో సంక్షేమ పథకాలే కానీ ఇంకేదైనా కూడా అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.